క్రీస్తు శకం 907లో కావేరీ నదీ పరిసర ప్రాంతాలని, అంటే నేటి తమిళనాడు ప్రాంతాన్ని పరాంతక చోళుడు పరిపాలించేవాడు. పరాంతక చోళుని తరువాత అతని పెద్ద కొడుకు గండరాదిత్య చోళరాజ్యాన్ని పరిపాలించి మరణించాడు. గండరాదిత్య మరణ సమయానికి అతని కొడుకు మధురాంతకుడు చిన్నవాడు అవటం వలన చోళ సింహాసనం గండరాదిత్య తమ్ముడు అరింజయకి దక్కింది. కొద్ది కాలానికే అరింజయ మరణించటంతో అతని కొడుకు సుందర చోళుడు చోళరాజ్య చక్రవర్తి అయ్యాడు. ఈ సమయానికి గండరాదిత్య కొడుకు మధురాంతకుడు పెద్దవాడు అవటం వలన సుందర చోళుని పరిపాలన అనంతరం మధురాంతకునికి సింహాసనం అప్పగించాలని నిర్ణయించారు. ఇలాంటి పరిస్థితుల మధ్య రాజకుటుంబాలన్నీ రెండు వర్గాలుగా ఏర్పడి కుట్రలు, హత్యలతో కావేరీ తీరాన్ని రక్తసిక్తం చేశారు. ఈ సుందర చోళుడికి వనవన మహాదేవి ద్వారా ముగ్గురు పిల్లలు పుట్టారు. వీరే అదిత, కుందవాయి, అరుల్మోజివర్మన్. ఈ సుందర చోళుడి పెద్ద కొడుకు అదిత అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. ఆ తరువాత కొద్ది కాలానికే సుందర చోళుడు మరణించాడు. సుందర చోళుడి చిన్న కొడుకు అరుల్మోజివర్మన్ పెద్ద మనసుతో ఆలోచించి ఘర్షణలకు స్వస్తి పలికి మధురాంతకుడిని ఉత్తమ చోళ బిరుదుతో సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈ అరుల్మోజివర్మన్నే తమిళులు ముద్దుగా పొన్నియన్ సెల్వన్ అంటే కావేరి రాజు అని పిలుచుకుంటారు. ఈతనే తరువాతి కాలంలో భారతదేశ గొప్ప చక్రవర్తుల్లో ఒకడైన రాజరాజుగా ప్రసిద్ధికెక్కాడు. ఈ వృత్తాంతాన్నే ప్రముఖ దర్శకుడు మణిరత్నం పొన్నియన్ సెల్వన్ అని రెండు భాగాలుగా తెరకెక్కించాడు. 8 సంవత్సరాల పరిపాలన అనంతరం 985లో ఉత్తమ చోళుడు మరణించాడు. అరుల్మోజివర్మన్ రాజరాజ బిరుదుతో చోళ సింహాసనమెక్కాడు. ఈ సమయానికి అంతఃపుర కుట్రలతో, పాండ్యుల రాష్ట్రకూటుల దండయాత్రలతో చోళరాజ్యం కావేరీ పరిసర ప్రాంతాలకు అంటే తంజావూరు, తిరుచిరాపల్లి ప్రాంతాలకు మాత్రమే పరిమితమై ఉండింది. సింహాసనమెక్కిన వెంటనే రాజ్య విస్తరణ చేపట్టాడు రాజరాజు. 988లో రాజరాజ నౌకాదళం అప్పటి అంతర్జాతీయ నౌకా వాణిజ్యానికి కేంద్రంగా ఉన్న కందలూరు సలాయ్ మీద దాడికి దిగింది. దీన్నే ప్రస్తుత కేరళ రాజధాని తిరువనంతపురంకి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న విజింజంగా గుర్తిస్తున్నారు. ఈ విజింజం దగ్గరే అదానీ గ్రూప్ అంతర్జాతీయ నౌకాశ్రయాన్ని నిర్మించింది. ఈ యుద్ధంలో రాజరాజు గెలిచి కందలూరు సలాయ్ కలమురుత్తుగా పిలువబడ్డాడు. తరువాత రాజరాజు తిరువనంతపురం మరియు కన్యాకుమారి ప్రాంతాలను జయించాడు. 1005వ సంవత్సరంలో రాజరాజు పాండ్యరాజ్యం మీద దాడి చేసి రాజధాని మదురైని ధ్వంసం చేసి పాండ్యకుల శనిగా పిలువబడ్డాడు. పాండ్యరాజ్యానికి రాజరాజ మండలంగా పేరు మార్చాడు.
మిగిలిన తమిళనాడు, కేరళ భూభాగాలను రాజరాజ కొడుకు రాజేంద్రుడు జయించాడు. రాజరాజు సింహాసనమెక్కే నాటికి ఉత్తర శ్రీలంక రాజ్యమైన అనురాధపురం ఐదవ మహేంద్రుడు పరిపాలిస్తూ ఉన్నాడు. అస్తవ్యస్త ఆర్థిక విధానాలతో మరియు తమిళ కిరాయి సైన్యాలతో రాజ్యాన్ని నడిపేవాడి మహేంద్రుడు. దీంతో సైన్యం తిరుగుబాటు చేయగా అనురాధపురం వదిలి శ్రీలంక దక్షిణ ప్రాంతాలకు పారిపోయాడు. ఈ అంతర్యుద్ధం సుమారు 12 సంవత్సరాలు అనురాధపురాన్ని రాజులేని రాజ్యంగా చేసింది. ఈ తమిళ కిరాయి సైనికుల ఆహ్వానంతో రాజరాజు 993లో అనురాధపురం మీద దాడి చేశాడు. అనురాధపురానికి ఇలమండలంగా పేరు మార్చి జననాథ మంగళాన్ని రాజధానిగా చేశాడు. కోతుల సహాయంతో వారధి కట్టి లంకకు చేరిన రాముడే గర్వపడేటట్టు ఈ రాజరాజ నౌకాదళం శ్రీలంక చేరిందని చోళ శాసనాలు చెబుతున్నాయి. ఇదే సమయానికి ఆంధ్రదేశాన్ని తూర్పు చాళుక్యులు పరిపాలిస్తూ ఉన్నారు. రాజధాని వేంగి అనగా నేటి ఏలూరు ప్రాంతంలో ధనార్ణవుని మరణంతో దాయాదుల మధ్య పోరులో నేటి కర్నూలు ప్రాంత పాలకుడైన జటా చోడభీముడు వేంగికి రాజయ్యాడు. ధనార్ణవుని కొడుకులు శక్తివర్మ, విమలాదిత్యులు రాజరాజ సహాయం కోసం తంజావూరు చేరారు. రాజరాజు వీరికి సహాయం చేసి కాంచీపురం సమీపంలో జటా చోడభీముణ్ణి వధించి శక్తివర్మను వెంగికి రాజును చేశాడు. అంతేకాకుండా తన కూతురు కుందవ్వను చిన్నవాడైన విమలాదిత్యకిచ్చి పెళ్లి చేశాడు. వీరి కుమారుడే రాజరాజ నరేంద్రుడు మరియు రాజమండ్రి నగర నిర్మాత. రాజరాజు రాజధాని తంజావూరు నుంచి 88 కిలోమీటర్ల దూరం ఉన్న నాగపట్టణాన్ని తన నౌకాదళ కేంద్రంగా చేశాడు. చివరగా రాజరాజు తన నౌకాదళంతో లక్షద్వీవులను మరియు ఉత్తర మాల్దీవుల భూభాగమైన తిలాదున్మదుల్ అనే పగడపు దీవులను జయించాడు. రాజరాజు నౌకాదళ బలం ఇతర దేశాలు చెప్పుకునేంతగా బలపడింది. ఇదే తరువాతి కాలంలో రాజరాజ కొడుకు రాజేంద్రునకు శ్రీవిజయ సామ్రాజ్యం అంటే నేటి ఇండోనేషియా ప్రాంతం మీద విజయానికి సహాయం చేసింది. భారతదేశంలో అత్యంత గొప్ప దేవాలయాల్లో ఒకటైన బృహదీశ్వరాలయాన్ని 1010లో తంజావూరులో కట్టించాడు రాజరాజు. ఈ విధంగా తమిళ జాతిని ఏకం చేసి చోళరాజ్యాన్ని విస్తరించి నౌకాదళాన్ని బలపరిచి దక్షిణ భారతదేశంలో అలాగే అరేబియా, బంగాళాఖాతం మరియు ఆగ్నేయాసియా సముద్ర జలాల మీద తిరుగులేని చక్రవర్తిగా గుర్తించబడ్డాడు. ఇందుకేనేమో రాజరాజుని తమిళులు కావేరీ రాజు అని ముద్దుగా పిలుచుకుంటారు. రాజరాజుకి ఇంతటి విజయాలు చేకూర్చటంలో అతని అక్క కుందవాయి పాత్ర ఎంతో ఉంది. మణిరత్నం పొన్నియన్ సెల్వన్ చిత్రంలో రాజరాజుగా జయం రవి, కుందవాయిగా త్రిష, సుందరచోళుడిగా ప్రకాష్ రాజ్ నటించారు.
రాజరాజ కొడుకు రాజేంద్రుడు మరియు శ్రీ విజయ సామ్రాజ్యం గురించి ఇంకొక వీడియోలో మాట్లాడదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.